Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 23 మార్చి 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, విశ్వదాభిరామ అంటూ పద్యాలు అందించిన శతకకర్త? వేమన. ఒకటి నిలువు, ప్రాతకాలం, వేకువ. రెండు నిలువు, కళ్ళు. కళ్ళు అంటే నయనాలు. ఏడు అడ్డము, యాగం, యజ్ఞం. 10 అడ్డము, అన్న భార్య, వదిన. భార్య అన్నారు కాబట్టి వదిన, అదే అన్న భార్య అని. 11 నిలువు, సూర్యుడు, దినకరుడు, దినపతి అని. దినపతి. 15 అడ్డము, 40, నలుబది. నలుబది. 16 నిలువు, పాఠశాల, బడి. 12 నిలువు, రావణుడికి తలలెన్ని? 10. 19 అడ్డము, ఉగాది పచ్చడిలోకి ఈ పువ్వు కావాల్సిందే, వేప. 22 అడ్డము, భార్యకి, సతికి, సతికి. 19 నిలువు, అలసట, బడలిక. వేసరం అంటాము లేదా వేసట అని కూడా అంటాము. నేను వేసరం అని రాస్తున్నాను. వేసరం లేదా వేసట.
వేసట అన్నా కూడా బడలిక అని వస్తుంది. వేసరం, వేసట, బడలిక. నెక్స్ట్ 26 అడ్డము కలహంస అంటే రాజహంస అని. రాజహంస. 23 నిలువు బోయవాడు, కిరాతుడు. కిరాతుడు. 31 అడ్డము మహిళలం. 31 అడ్డము మహిళలం అంటే ఇక్కడ మహిళ అంటే ఇంతి అని, ఇంతులం అని వస్తుంది బహువచనం కాబట్టి ఇంతులం. 27 నిలువు నీరు, జలం. 31 నిలువు దేవతలకు రాజు ఇంద్రుడు. ఇంద్రుడు. 35 అడ్డము వెన్నెలరేడు, చంద్రుడు. 35 నిలువు సంపంగి అంటే చంపకం అని, చంపకం. 39 అడ్డము పడిపోవు, పడు. 49 అడ్డము సముద్రం, సాగరం. 44 నిలువు దిగులు, బెంగ, వగ అని కూడా అంటాము. ఇక్కడ బెంగ కరెక్ట్ పదం అనుకుంటున్నాను. దిగులు అంటే బెంగ లేదా వగ, వగ, బెంగ. 3 అడ్డము రాఘవుడు, రాముడు. 12 అడ్డము డాష్ బెల్లం అంటే కలకండ, పటిక బెల్లం. 4 నిలువు శివుడు, ముక్కంటి.
ముక్కంటి. 17 అడ్డము వంచన, దగ. 13 నిలువు అరటి, కదళి అంటే కదళం అని, కదళం. 20 అడ్డము స్వరం, గొంతు. 2 అక్షరాలు అయితే 4 అక్షరాలని ఇచ్చారు, 2 అక్షరాలు ఇది. స్వరం గొంతు అంటే గళం, గళం. 20 నిలువు దిట్ట, ఘటికుడు అంటే గడసరి, గడసరి. 24 అడ్డము రెండొంతుల అరణ్యం. అరణ్యం అంటే అడవి, రెండొంతులు రాయమన్నారు కాబట్టి అడ అని వస్తుంది, అడ. 24 నిలువు గర్వం, అహంకారం అంటే అహం అని, అహం. 32 నిలువు కుడి ఎడమైన పువ్వు. కుడి ఎడమైన పువ్వు అంటే రివర్స్గా రాయాలి, విరి, విరి. 33 నిలువు గెలుపు, విజయం. విజయం. ఇది యా ఫ్రెండ్స్ కలిసిపోయింది ఇట్లా, విజయం. 40 అడ్డము సాగుబడి, వ్యవసాయం. వ్యవసాయం. 36 నిలువు పవిత్రురాలు, పావని. 41 నిలువు. ముందు 45 అడ్డం చూద్దాము. 45 అడ్డము సత్యం, నిజం. 41 నిలువు గందరగోళమైన ఏనుగు. ఏనుగు అంటే సామజం అని, గందరగోళమైంది అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. సా జమ్ వచ్చింది కాబట్టి మిగిలింది మా. సామజం అంటే ఏనుగు. 50 అడ్డము ఎండమావి, మరీచిక, మరీచిక. 46 నిలువు దంతాల మీద పేరుకునే మురికి, పాచి.
37 అడ్డము ప్రజలు. ప్రజలు అంటే జనం. 43 నిలువు మీరు మేము అందరం కలిసి. ఇక్కడ మది అని కూడా ఇచ్చారు. మీరు మేము అందరం కలిసి మనం. మనం. 47 అడ్డము జనంతో కూర. జనంతో కూర అంటే, కూర అంటే వ్యంజనం అంటాము. వ్యంజనం, వ్యంజనం అంటే కూర అని. 48 నిలువు వడి వేగం జల్దీ. జవ అని కూడా అనొచ్చు. జల్దీ మనందరికి తెలిసిన పదం కాబట్టి నేను అదే రాస్తున్నాను. జల్దీ, జవ, జగ్గు. జల్దీ అంటే వడి, వేగం. నెక్స్ట్ 42 అడ్డము మోసం. 38 నిలువు చూద్దాము ముందు. 38 నిలువు ఉత్తర పశ్చిమ దిశల మధ్య వాయవ్యం. వాయువ్యం అని కూడా అంటాము, కానీ ఇక్కడ వాయవ్యం, వాయవ్యం. 42 అడ్డము మోసం అంటే మాయా, మాయా. 38 అడ్డము దంచడానికి ఒకసారి రోటిలో పోసే ధాన్యం, తినడానికి ఒకసారి పళ్ళెంలో పెట్టుకునే భోజనం. వాయ, వాయ అంటాము. నెక్స్ట్ 30 నిలువు తలకిందులుగా నరక లోకాధిపతి. లోకాధిపతి క్రింది నుంచి పైకి రాయాలి. యముడు, యముడు. 34 అడ్డము సంతోషం. సంతోషం అంటే ముదం, ముదం.
28 అడ్డము ధర్మరాజు, ధర్మజుడు అని, ధర్మజుడు. 25 నిలువు దుఃఖం. దుఃఖం అంటే బాధ, బాధ. 29 నిలువు కర్మ తిరగబడితే ఇంతే, అంటే క్రింది నుంచి పైకి రాస్తే కర్మ, కర్మ. 18 నిలువు దుర్యోధనుడు. దుర్యోధనుడు అంటే రారాజు లేదా రాజరాజు అంటాము. ఇక్కడ 4 గడులు ఇచ్చారు కాబట్టి రాజరాజు, రాజరాజు. 21 అడ్డము ఏనుగు వంటి నడక కలిగిన స్త్రీ గజయాన, గజయాన, గజయాన అంటాము. నెక్స్ట్ 5 అడ్డము చెట్టు. చెట్టు అంటే తరువు, తరువు. 6 నిలువు యోగి వంటివాడు ఋషి. 8 అడ్డము మానవుడు మనిషి, మనిషి. 5 నిలువు తృప్తి, సౌఖ్యం, తనివి, తనివి. 14 అడ్డము ఊలు, ఉన్ని. 9 నిలువు నాణ్యమైనది, మన్నికైనది, మన్నికైనది. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.